ఆంధ్రప్రదేశ్లో టెట్ పరీక్షలు అయితే ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. మార్నింగ్ సెషన్కి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేశాను. సో ఏ ఏ ప్రశ్నలు అడిగారు అనేది, అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నం సెషన్కి సంబంధించి పరీక్షలు ఏ ప్రశ్నలు అడిగారు అనేది తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఏ సెషన్లో ప్రశ్నలు అనేవి తెలుసుకోవాలనుకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా rkcompetitiveadda.blogspot.com ఈ యొక్క వెబ్సైట్ నందు మీకు ఈ యొక్క పీడిఎఫ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అన్ని ప్రశ్నలకు సంబంధించి ఏమేమి అడిగారు వాటికి సమాధానాలు కూడా అందులో అప్డేట్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే మనం చూసినట్లయితే సెకండ్ షిఫ్ట్లో మధ్యాహ్నం సెషన్లో అడిగిన తెలుగు ప్రశ్నలు అయితే ముందుగా చూద్దాం. అవని అనే పదం ఇచ్చి దానికి అర్థం రాయమన్నారు. ఇక దహనుడు అనే పదం ఇచ్చి ఒక పదానికి పర్యాయ పదాలు అడిగారు. ఇక నది అని ఇచ్చి దానికి గణన రాయమన్నారు. ఇక పీనాక పని అని పదం ఇచ్చి ఆ పదానికి వ్యుత్పత్త్యర్థం రాయమన్నారు. సంధికి సంబంధించి మహోన్నతుని పది ఇవ్వడం జరిగింది. సంధి విడదీయమని రాముడు అతడు అనే పదం అయితే ఇచ్చారు. ప్రకృతికి సంబంధించి కారు అనే పదం ఇవ్వడం జరిగింది. ఇక ఎనిమిదవ ప్రశ్న సమాసాలకు సంబంధించి ముల్లోకాలు ఈ యొక్క ప్రశ్న అయితే ఇచ్చారు. అలంకారాలకు సంబంధించి మా బావి పాతాళము. సో మనం ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా టాపిక్స్ అనేవి ఏ టాపిక్స్ రిపీట్ అవుతున్నాయని చెక్ చేసుకోండి. సో మీకు ప్రతి సెషన్ సంబంధించి నేను అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇక విరామ చిహ్నాలకు సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగారు. విభక్తి సమాసానికి కూడా మార్నింగ్ సెషన్లో అడిగారు. సో మార్నింగ్ సెషన్లో అడిగిన టాపిక్స్ అన్నీ కూడా రిపీట్ అయితే అవుతూ ఉన్నాయి. సో ఇక 11వది చూసినట్లయితే విభక్తి సమాసం ఏ ప్రశ్న అయితే అడిగారంటే కోసల నది తీరమనందు కలదు ఇందలి విభక్తి సమాసం అయితే అడిగారు. సో తెలుగు ఈ విధంగా అడిగారు. ఇక సైకాలజీకి సంబంధించి మనం ప్రశ్నలు చూసినట్లయితే కనుక మనకి ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథకర్త ఎవరు అని అడగడం జరిగింది. ఇక అదే విధముగా మనం చూసినట్లయితే కనుక మనకి బుక్స్ అనే బహువచనంకు బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి చైల్డ్కు బహువచనం చైల్డ్స్ అని చెప్పుటకు కారణం ఏమిటి అనే ప్రశ్న కూడా అడిగారు. ఇక NCF 2005కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగారు. The concept of language acquisition device was introduced by అంటే సో మనకి మార్నింగ్ ఏమో LAD explanation అడిగారు, ఇప్పుడు దాన్ని ఎవరు ప్రతిపాదించారని అడిగారు. ఇక డెజావు అనేది ఏ పదము అని అడగడం జరిగింది. సో అదేవిధంగా word learning disability was first used by అనే ప్రశ్న కూడా అడిగారు. పావులవ్ ప్రయోగానికి సంబంధించి కూడా మార్నింగ్ అయితే ప్రశ్న అడిగారు, ఇప్పుడు మళ్ళీ కూడా బిట్ అయితే అడగడం జరిగింది. సో పావులాకు సంబంధించి కూడా రిపీట్ అవుతూ ఉంది. ఇక మనకి చూసినట్లయితే గతంలో నేర్చుకున్న విషయాలు ప్రస్తుతం నేర్చుకున్న విషయాలు పునఃస్మరణకు ఆటంకం కలిగించడం వల్ల విస్మృతి సంభవిస్తే దీనికి కారణం ఏంటి అనే ప్రశ్న కూడా అడిగారు. ఇక అదేవిధంగా మనకి సభ్యుల అభిప్రాయాలకు విలువ గౌరవం ఇచ్చే నాయకత్వం ఏంటి అనేది ప్రశ్న కూడా అడిగారు. ఇక పియాజే సిద్ధాంతానికి సంబంధించి కూడా మనకు ఒక క్వశ్చన్ అయితే అడిగారు. వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుందని తెలిపిన వారు ఎవరనే ప్రశ్న కూడా అడగడం జరిగింది. ఇక కోహ్ల్బెర్గ్ ప్రకారం మంచి బాలుడు బాలిక మనకి దానికి సంబంధించి కూడా ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది కోహ్ల్బెర్గ్ సంబంధించి. అయితే భావ వయసు రంగానికి సంబంధించి కూడా ప్రశ్న అయితే అడిగారు. ఎరిక్సన్కి సంబంధించి కూడా రిపీట్ అవుతుంది టాపిక్. సో ఎరిక్సన్ దశలు ఎన్ని అడిగారు మార్నింగ్, ఇప్పుడు ఎరిక్సన్కి సంబంధించి కూడా మళ్ళీ క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో RT 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరం 1 నుంచి 5వ తరగతి బోధనా గంటలు ఎంత అనే ప్రశ్న అయితే అడగడం జరిగింది. సో సైకాలజీకి సంబంధించి ఈ విధంగా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఇక ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది ఏంటి అనే ప్రశ్న కూడా అడిగారు.
అదేవిధంగా TAT, so thematic apperception test was created by, so ఎవరు రూపొందించారని ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఇక అదేవిధముగా ఐసీటీ విభాగంలో మనకి క్రింది వాటిలో ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ కానిది అంటే ప్రశ్న అయితే అడిగారు. ఇక అదేవిధముగా మనం చూస్తున్నట్లయితే కనుక సో మనకి ఈ విధంగా సైకాలజీకి సంబంధించి ప్రశ్నలు అయితే ఉన్నాయి. మ్యాథ్స్కి సంబంధించి కూడా ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో అవి సమ్స్ కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో మీకు అవి కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓపెన్ ఎడ్యుకేషన్ రిసోర్సెస్ గురించి కూడా మనకు ఒక ప్రశ్న అయితే అడిగారు. NEP 2020కి సంబంధించి కూడా ఒక ప్రశ్న అయితే అడిగారు. ఈ విధంగా మనకి సైకాలజీకి సంబంధించి ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో మీకు ప్రతిదీ కూడా అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో కుప్పుస్వామి ప్రకారం బాల్యదశ అనేది ఏంటి అనే ప్రశ్న అయితే అడిగారు. అల్పబుద్ధుల ప్రజ్ఞా లబ్ధి కూడా అడగడం జరిగింది. సో ఇవన్నీ టాపిక్స్ అనేవి ముఖ్యంగా ఈ టాపిక్స్ మీద రిపీట్ అవుతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి నెక్స్ట్ చేసిన వారు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ తొందరగా కలుసుకుందాం. Thanks for watching. All the best for everyone. Have a nice day.